హాయ్ అండి. మీ పేరు?
హాయ్ అండి. మా పేరు doctor Tejaswini, first year PG from paediatric department from Osmania Medical College.
అసలు ఈ ధర్నా చేయడానికి ముఖ్య కారణాలంటే అసలు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము స్టైఫండ్ రెగ్యులరైజేషన్ అనేది, ఇంకొకటి hospital facilities, ఇంకొకటి ఓజీహెచ్ అనే దానికోసం మేము ఈ పోరాటం చేయడం అనేది జరిగింది. Not only ఇక్కడ, మొత్తం తెలంగాణ స్టేట్ మొత్తానికి hospital facilities అనేవి సరిగ్గా కల్పించట్లేదు.
ఓకే.
ఇంకోటి స్టైఫండ్స్ కూడా సరిగ్గా టైం టు టైం అనేది వేయట్లేదు. ప్రతి ఒక్క పీజీకి, ప్రతి ఒక్క ఇంటర్న్స్కి, ప్రతి ఒక్క ఎస్ఆర్స్కి కానీ ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే hospital facilities అనేవి ఎక్కడా కానీ సరిగ్గా కల్పించట్లేదు. మా ఒక ఉస్మానియాలో ఒక యూజీస్కే కానీ పీజీస్కే కానీ చాలా వరకు hospital facilities అనేటివి సరిగ్గా లేవు.
ఓకే.
hospital facilities కల్పించిన దాంట్లో కూడా చాలా వరకు చాలా ప్రాబ్లమ్స్ మేము ప్రతిరోజు ఫేస్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది దేశంలోనే చాలా పెద్ద కాలేజు. ఇంత పెద్ద కాలేజ్కి అకార్డింగ్ టు ఎన్ఎంసీ గైడ్లైన్స్ ప్రతి ఒక్కరికి hospital facilities అనేటివి కల్పించాలి ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్లోన.
ఓకే.
అలాంటిది ఇక్కడ మనం ఉస్మానియా మెడికల్ కాలేజ్లో పీజీస్కి అసలు hospital facilities అనేటివి కల్పించట్లేదు సరిగ్గా.
ఓకే.
ఇంకొకటి మేము బయట స్టే అవుతున్నాం. బయట స్టే అయిన వాళ్ళకి చాలా మందికి టైం టు టైం స్టైఫండ్ అనేది రావాలి కదా, టైం టు టైం స్టైఫండ్ అనేది కూడా ఇవ్వట్లేదు. సో బయట స్టే అవ్వడం వల్ల చాలా వరకు మేము ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే టైం టు టైం రెంట్ అనేది పే చేయాలి. చాలా వరకు మేము ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ఆ ప్రాబ్లమ్స్కి చాలా వరకు మాకు టైం టు టైం స్టైఫండ్ అనేది సరిగ్గా ఇవ్వట్లేదు, ఫెసిలిటీస్ సరిగ్గా లేవు.
విష్ణు, కొంచెం నీ స్టైల్లో ఏదైనా స్పీచ్
ఇంకొకటి hospital facilities సరిగ్గా లేవు.
డ్యూ టు
హాస్పిటల్లో కూడా ఫెసిలిటీస్ అనేవి సరిగ్గా కల్పించట్లేదు.
ఓకే.
ఇప్పుడు ఓజీహెచ్ అనేది 5 to 6 years నుంచి డిమాండ్ చేస్తూనే ఉన్నాము, కొత్త భవనం కట్టించండి కట్టించండి అనేసి. అది మాట రూపంలో చెప్పడం జరుగుతుంది ప్రతిసారి, కానీ దానికి కార్యరూపంలో ఎలాంటి
ఇప్పటి వరకు ఒక్కసారైనా మీరు హెల్త్ మినిస్టర్‌ని కలవడం జరిగిందా మరి?
అవును, జరిగింది. చాలా సార్లు కలవడం అనేది జరిగింది. అప్రోచ్ అవ్వడం కూడా చాలా వరకు జరిగింది. మా డిమాండ్స్ ప్రతి ఒక్కటి వాళ్ళని అప్రోచ్ అవ్వడం కూడా జరిగింది.
ఓకే.
ఇప్పటి వరకు ఏది నెరవేర్చింది లేదు.
రెస్పాన్స్ ఎలా ఉంది మరి వాళ్ళది?
రెస్పాన్స్ అనేది ప్రతిసారి మేము స్టైఫండ్స్కి స్ట్రైక్ నోటీస్ ఇచ్చిన తర్వాతే పడుతుంది.
ఓకే.
వాళ్ళు మాకు హామీ అనేది ఇవ్వడం జరిగింది. ప్రతి నెల 10th లోపనే మీకు స్టైఫండ్ అనేది మీ అకౌంట్స్కి వస్తుంది అని చెప్పారు.
ఓకే.
ఇప్పటి వరకు అయితే ఒక్కసారి కూడా వచ్చింది లేదు. అలాగా ప్రతిసారి మేము స్ట్రైక్ నోటీస్ ఇచ్చిన తర్వాతే స్టైఫండ్ అనేది క్రెడిట్ మా అకౌంట్కి రావడం అనేది జరుగుతుంది.
ఓకే. ఈ బిల్డింగ్ ఇష్యూ ఏంటి మరి?
బిల్డింగ్ ఇష్యూ అనేది 5 to 6 years నుంచి ప్రతిసారి నోటీస్ అనేది మేము వెళ్ళి అడగడం అనేది జరుగుతూనే ఉంది. వాళ్ళు మాట రూపంలో వచ్చి ఆ బిల్డింగ్ దగ్గరికి వచ్చి చెప్పడం అనేది జరుగుతుంది, కానీ అది కార్యరూపంలో అనేది
అంటే బిల్డింగ్ ఉన్న తర్వాత మళ్ళీ కొత్త బిల్డింగ్ కావాలని ఎందుకు డిమాండ్ చేస్తున్నారు?
కొత్త బిల్డింగ్ ఆల్రెడీ పడిపోయే స్టేజ్లో ఉంది అది.
ఓకే.
సో దానివల్ల చాలామంది పేషెంట్స్కే కానీ డాక్టర్స్కే కానీ ముప్పు అనేది ఉంది కదా. సో దానివల్లనే కొత్త బిల్డింగ్ కావాలని అడుగుతున్నాం.
ఓకే. సో ఫైనల్‌గా గవర్నమెంట్‌ని మీరేం డిమాండ్ చేస్తున్నారు?
సో మాకు ఉస్మానియా అనేది ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కొత్త భవనం నిర్మించాలి. ఇంకొకటి మా స్టైఫండ్స్ అనేది టైం టు టైం కరెక్ట్గా పడేలా చేయాలి. ప్రతి ఒక్కరికి hospital facilities కల్పించాలి.
పాత భవనం వద్దు, పాత భవనం వద్దు.
గ్రీన్ ఛానల్ వెంటనే, గ్రీన్ ఛానల్ వెంటనే. జై చూడా, జై చూడా.
మీ పేరేంటి?
నా పేరు రెహమాన్.
ఓకే. ఇప్పుడు ఇవాళ ఈ ధర్నా చేయడానికి ముఖ్య కారణాలేంటి? మీకున్న ఇష్యూస్ ఏంటి?
మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాని సొల్యూషన్ కోసమే ఇక్కడ దాకా వెళ్ళాల్సి వచ్చింది. ఫస్ట్ ప్రాబ్లమ్ ఏంటంటే శాలరీ కోసం ప్రతి నెల చూసుకోవాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ లైక్ 2 మంత్స్ అయితే ఫస్ట్ 3 మంత్స్ శాలరీ పడలేదు. దాని తర్వాత 2 మంత్స్, ఫస్ట్ 3 మంత్స్ తర్వాత పడ్డది. తర్వాత 2 మంత్స్ తర్వాత పడ్డది. తర్వాత ఇప్పుడు లాస్ట్ మంత్ 2 మంత్స్ తర్వాత స్ట్రైక్ వెళ్తామని చెప్తే దాని తర్వాత స్టైపెండ్ వస్తుంది. ప్రతిసారి అడిగితే కానీ స్టైపెండ్ రావట్లేదు. ఏంటంటే ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి ఫస్ట్ 7 డేస్లో స్టైపెండ్ వస్తుంది. దాన్ని కూడా మాకు కూడా ఫస్ట్ 7 డేస్లో స్టైపెండ్ రావాలని మేము ఈ స్ట్రైక్లో కూర్చున్నాము. ఇక్కడ వెళ్ళే ముందు చాలాసార్లు చాలాసార్లు తిరిగినాము. ఇప్పుడు ఓన్లీ ఓపీస్ ఇంకా నార్మల్ ఎమర్జెన్సీస్ కాకుండా అన్ని బంద్ చేసి పెట్టినాము. బట్ ఇట్లానే కంటిన్యూ అయితే ఎమర్జెన్సీస్ కూడా బ్లాక్ చేయాల్సి వస్తుంది అని అనుకుంటున్నాం.
ఇప్పటివరకు మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు? ఈ ఒక్కటి కాకుండా ఇప్పుడు కొత్త బిల్డింగ్ అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. కొత్త బిల్డింగ్‌కి ఎందుకని?
ఇప్పుడు ఉస్మానియా పాత బిల్డింగ్, అది పాత బిల్డింగ్ ఉన్నప్పుడు దాన్ని కొట్టేసి కొత్త బిల్డింగ్ కొట్టమని అయితే హెరిటేజ్ బిల్డింగ్ అని అక్కడ బ్లాక్ అయి ఉంది. ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ అయిపోయింది. మేము కష్టపడుతున్నాం కరెక్ట్, బట్ పేషెంట్స్ మాకన్నా ఎక్కువ కష్టపడుతున్నారు. ఒక్క వార్డ్లో ఆల్మోస్ట్ 50-60 మెంబర్స్ పేషెంట్స్ కింద పండుకోబెట్టి కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నాం. ఇప్పుడు అది ఇప్పుడు ఏ టైంలో ఏ వాటర్ పడితే ఎక్కడ నుంచి కారిపోతుందో, ఏ సివియర్ చిన్న చిన్న అర్త్క్వేక్ వచ్చినా కింద పడిపోయేటట్టుంది. అర్త్క్వేక్ లేకుండా కూడా కింద పడిపోతుంది. అందుకే కొత్త బిల్డింగ్ కావాలని అనుకుంటున్నాం.
ఈ ఇష్యూస్ పైన ఎప్పుడన్నా health minister దగ్గరికి వెళ్ళి మీ ఇష్యూస్ చెప్పడం గానీ, అక్కడికెళ్ళి డిమాండ్ చేయడం ఏమైనా జరిగిందా మరి?
ఇప్పుడు ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ నుంచి నడుస్తుంది ఇష్యూ ఇది. ఈ గవర్నమెంట్ అని కాదు, పాత గవర్నమెంట్ వాళ్ళకి కూడా చాలాసార్లు మేము ఆల్రెడీ ట్రై చేసాము. బట్ ఎప్పుడు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది, బట్ సొల్యూషన్ ఎప్పుడు దొరకలేదు.
సార్ మీరు చెప్పండి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కసారైనా health minister దగ్గరికి వెళ్ళి మీ ప్రాబ్లమ్స్ చెప్పడం గానీ, లేదంటే మాకు ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి, మాకు కొత్త బిల్డింగ్ కావాలి అని చెప్పేసి ఎప్పుడన్నా అడగడం గానీ జరిగిందా మరి?
ఆల్రెడీ మల్టిపుల్ ఇష్యూస్ ఇలా మల్టిపుల్ టైమ్స్ వెళ్ళాం. లైక్ ఎవరు అంతకుముందు గవర్నమెంట్ అయినా ఈ గవర్నమెంట్ అయినా మల్టిపుల్ టైమ్స్ ఇచ్చాం. ఏది సాల్వ్ కావట్లేదు అని చెప్పే కదా ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ సూపర్ స్పెషాలిటీస్ ఉన్నారు, ఇంటర్న్స్ ఉన్నారు, పీజీస్ ఉన్నారు. We are sitting on roads. It is the negligence of them కదా. We have given multiple representations. ఇప్పుడు స్టైపెండ్ పడుతుంది. ఎప్పుడు పడుతుంది? 2-3 months. First stipend అనేది మాత్రం 4 మంత్స్ 5 మంత్స్ తర్వాత పడుతుంది. That is accept, okay, that something, అది దానికి యాక్సెప్టబుల్. నెక్స్ట్ స్టైపెండ్ ఎప్పుడు పడుతుంది? మళ్ళీ 2 మంత్స్ తర్వాత మళ్ళీ స్ట్రైక్ నోటీస్ ఇవ్వాలి. స్ట్రైక్ నోటీస్ ఇచ్చిన తర్వాత దాన్ని స్ట్రైక్ నోటీస్ ఈ రోజు ఇస్తే రేపటికి స్టార్ట్ అయిన లోపు నైట్ పడుతుంది. అంటే ఎప్పుడు ఈసారి ఇప్పుడు స్ట్రైక్ నోటీస్ ఇచ్చినా ఏం కాలేదు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంది, ఇప్పుడు స్టైపెండ్ పడినా కానీ ఓకే, ఇప్పుడు ఆ రెగ్యులరైజేషన్ అని చెప్పాము. ఈ month at least like 10th, 5th, 10th there is nothing, no అది ఇప్పుడు ఇవ్వకపోయినా ఏం కాదు. కానీ ఈ రోజు అది గ్రీన్ ఛానల్ అనేది ఒకటి పెట్టండి. పెడితే ఇప్పుడు అన్నీ ఇప్పుడు బిల్డింగ్ అనేది శాంక్షన్ చేపిస్తామని చెప్పి రిలీజ్ చేయండి. రిలీజ్ చేస్తే ఈ పాయింట్లోనే మేము ఆపేస్తాం.
శంకుస్థాపనకి ఫౌండేషన్కి మీకు చేపేసిన లెటర్ ఇవ్వండి, we will stop now.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఈ ధర్నా వల్ల? మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు గవర్నమెంట్?
ఈ మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి కొత్త బిల్డింగ్ కట్టడము, ప్రతి ఒక్క మెడికల్ విద్యార్థినికి అందరికీ hospital facilities ప్రతి మెడికల్ కాలేజ్లో కల్పించడమైనా సరే, and next green channel for stipends అనేది రిలీజ్ చేయడమైనా, కేఎంసీలో రోడ్లు వేయించడమైనా, సూపర్ స్పెషాలిటీ వాళ్ళకి 92,000 నుంచి మళ్ళీ తిరిగి 1,25,000కు చేయడమైనా సరే, ఈ డిమాండ్స్ అన్నీ మీట్ అయ్యే వరకు, అన్నీ ఫుల్ఫిల్ అయ్యేంత వరకు మా సమ్మె అనేది కొనసాగిస్తాము. ఎట్టి పరిస్థితులలో ఈ సమ్మెను విరమించేది లేదు. అంటిల్ అన్లెస్ మా డిమాండ్స్ ఫుల్ఫిల్ అయ్యేంత వరకు మేము ఏ తీవ్ర స్థాయికైనా తీసుకెళ్తాం, ఏ తీవ్ర స్థాయికైనా తీసుకెళ్తాము అని చెప్పేసి మేము ప్రెస్ ముఖాన మేము గవర్నమెంట్కి తెలియజేస్తున్నాము.
ప్రజెంట్ ఇప్పుడున్న బిల్డింగ్ సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఇప్పుడున్న ప్రజెంట్ బిల్డింగ్ సిచ్యువేషన్ ఏంటంటే, అంతకుముందు 24 ఏకర్స్లో ఉండే బిల్డింగ్ని ఇప్పుడు ఖాళీ 4 ఎకరాలలో ఉన్న బిల్డింగ్స్లో, అది కూడా చాలా కన్స్టెంట్, చాలా రిస్ట్రిక్టెడ్ ఏరియాస్ ఉంటాయి. ఒక పేషెంట్ ఒక వార్డులో మనకు 10 బెడ్స్ ఉంటే దాంట్లో 100 మెంబర్స్ని వేస్తాం. అంటే ఒకసారి ఆలోచించుకోండి, అంటే వేరే పక్కనున్న వాళ్ళ రోగాలు వీళ్ళకి వచ్చేసి వీళ్ళ ప్రాణాంతకమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. చాలామంది పేషెంట్స్కి మేము ఎమర్జెన్సీస్లలో కూడా వస్తారు. వాళ్ళకి అట్లీస్ట్ అవును మరి వీళ్ళకి వెంటిలేటర్ పెట్టాలి, నేను వీళ్ళకి నేను ట్రీట్మెంట్ ఇవ్వాలి అని అంటే ఆ ఛాన్స్ లేక ఆ పేషెంట్ అక్కడిదక్కడనే పేషెంట్ స్ట్రెచ్చర్ పైనే ఏదో ప్రాణాంతకమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. చాలా మట్టుకు అవుతున్నాయి కూడా. అంటే ఎందుకు దీన్ని గవర్నమెంట్ దీన్ని త్వరగా త్వరగా చేస్తలేదు అని మా యొక్క డిమాండ్. అన్ని రంగాలలో అన్నిటికీ మీరు న్యాయం చేస్తున్నప్పుడు ఈ రంగంలో ఎందుకు మాకు ఇంత చిన్న చూపు? ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి ఎందుకు ఇంత చిన్న చూపు? హైదరాబాద్లో 70% ఆఫ్ the పీపుల్ని కవర్ చేసే ఒక జనరల్ హాస్పిటల్ని మీరు ఎందుకు బాగు చేయట్లేదు? వేరే హాస్పిటల్ పైన ఎందుకు పడుతున్నారు? ఈ హాస్పిటల్కి కొత్త భవనం కల్పించి దాని యొక్క జీవన్ రిలీజ్ చేసి మీ వచ్చి శంకుస్థాపన చేసేంత వరకు మా యొక్క సమ్మెని మేము విరమించేది లేదని చెప్పేసి మేము ప్రెస్ ముఖాన గవర్నమెంట్కి తెలియజేస్తున్నాము.
హాస్టల్ ఇష్యూస్ ఏమున్నాయి అసలు?
ఒక్క హాస్టల్ కాదండి, ఇప్పుడు Osmania general hospital, Gandhi hospital, Kakatiya medical college కాకుండా ఇప్పుడు కొత్తగా ఏర్పడిన హాస్పిటల్స్లో కూడా వాళ్ళకి ఎక్కడ కూడా హాస్టల్ ఫెసిలిటీస్కి ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఉస్మానియా హాస్పిటల్ తీసుకుంటేనే 1300 పీజీస్కి 200 కూడా అసలు హాస్టల్ ఫెసిలిటీస్ లేవు. మరి ఎట్లా ఇది? అంటే వాళ్ళు బయట ఉండి వాళ్ళకు స్టైపెండ్ రాక వాళ్ళ సొంత మళ్ళీ ఎన్నేళ్ళు ఆల్రెడీ మేము 30 ఏళ్ళ వరకు వచ్చాము. ఇప్పుడు కూడా మేము కుటుంబాల నుంచి అడుక్కుంటూ బయటి ఖర్చును పెట్టుకుంటుంటే అది ఎన్ని రోజులు అంటే చేయాలి మేము? ఇటు స్టైపెండ్స్ రావు, ఇటు హాస్టల్ ఫెసిలిటీస్ ఇయ్యరు, ఒక మంచి హాస్పిటల్కి ఫెసిలిటీస్ లేవు. ఎన్ని రోజులు అంతా మేము judalu కష్టపడుతూ ఉండాలి ఇట్లా? ఆ పేషెంట్లను ఎన్ని రోజులు ఇట్లా అనారోగ్యంకు గురి చేస్తారు? హాస్పిటల్కి రావడమే పెద్ద అనారోగ్యం అయిపోయింది. వాళ్ళు నార్మల్ అనారోగ్యంతో వచ్చినా వాళ్ళు తీవ్ర స్థాయి అనారోగ్యంకి వెళ్ళిపోతున్నారు. ఇట్లా ఎన్ని రోజులు ఇదంతా తగ్గేంత వరకు, ఇవన్నీ మేము ఏవైతే డిమాండ్స్ అన్నీ ఫుల్ఫిల్ చేసేంత వరకు మేము సమ్మె దిగేది లేదని చెప్పేసి మేము ప్రెస్ ముఖాన గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేస్తున్నాం.
అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు మీరు పేషెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు పేషెంట్కి ఎలాంటి ఫెసిలిటీస్ లేనప్పుడు పేషెంట్స్ మీ పైన రియాక్షన్స్, ఇద్దరి మధ్యలో గొడవలు జరగడం అలాంటివి జరుగుతూ ఉంటాయా మరి?
అవునండి, చాలా చాలా మట్టుకు. అంటే ఒక డేలో అది చూడని రోజంటూ లేదు. ప్రతి డేలో ఆల్మోస్ట్ ఒక 10 to 100 వరకు ఏ రేంజ్లో అయినా మనకు పేషెంట్ డాక్టర్ మధ్యలో గొడవలు అవుతూనే ఉన్నాయి. అది ఏదో మరి నేను ట్రీట్మెంట్ ఇవ్వలేదన్న బాధ కాదు, అక్కడ ఎందుకు బెడ్ లేదు, మాకు ఎందుకు ఈ ఇంజెక్షన్ లేదు, ఎందుకు ఈ టాబ్లెట్ లేదు మాకు అంటే అది మా ప్రాబ్లం కాదు బాబు. మేము ఎంత మట్టుకైనా మేము మీకోసం ఇక్కడనే ఉంటున్నాం, 24 hours 36 hours duties చేస్తున్నాం. మేము ఇంత చేస్తున్నా కానీ మాకు మా చేతుల్లో నుంచి చేసేది ఏం లేదు. గవర్నమెంట్ మీకు ఏదైనా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తేనే మీరు అనారోగ్యం నుంచి బయటపడతారు, మీకు ఒక బెడ్ వస్తుంది, మీరు ఎంత ఎమర్జెన్సీలో వచ్చినా మీకు ట్రీట్ చేసే డాక్టర్లు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు డాక్టర్స్ కౌంట్ అయినట్టు తక్కువ ఏం లేదు, డాక్టర్స్ కౌంట్ ఎక్కువ ఉంది, కానీ బెడ్ల సంఖ్య తక్కువ ఉంది, స్పేస్ తక్కువ ఉంది. దీని అంతటినీ సరి చేస్తేనే తప్ప తెలంగాణ ప్రజల ఆరోగ్యం, హైదరాబాద్ ప్రజలు ఎక్కడెక్కడ నుంచో వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఉస్మానియా హాస్పిటల్ తీసుకునే వాళ్ళ ఆరోగ్యము మంచిగా ఉంటుందని నేను చెప్పేసి నేను చెప్తున్నాము.
సో ప్రజెంట్ ఇప్పుడున్న రూమ్లలో, హాళ్ళల్లో ఎంతవరకు బెడ్స్ ఉన్నాయి? ఆ బెడ్ల పరిస్థితి ఎట్లుంది?
నార్మల్గా ఇప్పుడు మా హాస్టల్కి డైలీ 200 మంది ఐపీ అంటే ఇన్పేషెంట్, అంటే 200 మందిని అడ్మిట్ చేసుకుంటాం. అడ్మిట్ చేసుకున్న వాళ్ళు అట్లీస్ట్ 10 to 15 days వరకు ఉండాలి అని అంటే ఎవ్రీ డే మాకు వేరే వాళ్ళు వస్తూనే ఉంటారు, రిప్లేస్ చేయాలి. కానీ మాకు బెడ్లు ఉన్నవి మాత్రం 600 700 మట్టు ఉన్నాయి. అట్లా ఎట్లా రిప్లేస్ చేయాలి? మాకు మినిమం కావాల్సింది 2000 బెడ్స్ కావాలి ఒక హాస్పిటల్కు, ఉస్మానియా హాస్పిటల్కి 2000 బెడ్స్ కావాలి. కానీ మాకు ఉన్నాయి 500 to 600, 600 to 700 మధ్యలో ఉంటాయి. అండ్ మాకు ఓపీ మాత్రం 2000 ఓపీ వస్తుంది, డైలీ అప్ టు 2000 వరకు ఓపీ వస్తుంది. ఇది అంతటిని మేము ఎట్లా ఓర్చుకోవాలి అంటే పేషెంట్స్ వచ్చి గుంపులలో మీద డాక్టర్ మీద పడడం తప్ప వాళ్ళకి ఏ న్యాయం అంటూ జరగట్లేదు. సో ప్రజారోగ్యంని కాపాడాలి అని అంటే ఉస్మానియాకి కొత్త బిల్డింగ్ అనేది అవసరం ఉంది.
కనీసం మెడిసిన్ అన్న సకాల టైంకి అందిస్తున్నారా? మళ్ళీ కనీసం మెడిసిన్ అన్న ఉంటుందా హాస్పిటల్లో?
మెడిసిన్ మేము ఇవ్వడానికి సకాలంలో ఉన్నాము. సకాలంలో అందించడానికి మా ఇంటర్న్స్, మా పీజీస్, మా అసిస్టెంట్స్ కూడా మమ్మల్ని గైడ్ చేయడం, ప్రొఫెసర్లు గైడ్ చేయడం, మా సూపరింటెండెంట్ గైడ్ చేయడం, అందరు గైడ్ చేస్తున్నారు. కానీ ఇవ్వడానికి మాకు వేరే అంటే అక్కడ నుంచి రావాలి కదా సప్లై, అండ్ బెడ్స్ ఉండాలి కదా వాళ్ళని అట్లీస్ట్ పడుకోని నీ కింద ఫ్లోర్ పైన పడుకోబెట్టుకొని మీకు ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే వాడికి అక్కడ వచ్చే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయి కదా. హాస్పిటల్ అక్వైర్డ్ ఇన్ఫెక్షన్స్ ఎంత కామన్ ఈ రోజుల్లో. సో హాస్పిటల్ స్టే వల్ల చాలా పేషెంట్స్ వాళ్ళు వచ్చిన దానికంటే ఎక్కువ తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారని నేను చెప్తున్నాను.
సో ఫైనల్గా చెప్పండి సార్, హెల్త్ మినిస్టర్ని కానీ సీఎం revanth reddy కానీ మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము డిమాండ్ చేసేది అదే, మాకు ఇచ్చిన 7-8 డిమాండ్స్ అనేటివి ఫుల్ఫిల్ అయ్యేంత వరకు మేము ఈ సమ్మె విరమించేది లేదు. ప్రజల యొక్క అంటే ఫ్యూచర్ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, మా యొక్క డాక్టర్ల యొక్క భద్రతని, డాక్టర్ల యొక్క ఫెసిలిటీస్ని, వీటి గురించే ఫ్యూచర్ వాళ్ళన్నా బాగుపడతారేమో మేము ఇట్లా చేయడం వల్ల. ఎందుకంటే మేము ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా మీరు కదలట్లేరు కాబట్టి మాకు ఇది ఒక సమ్మె ఒకటే ఛాన్స్ ఉందని చెప్పేసి మేము సమ్మెకు దిగాము. ఈ సమ్మె అనేది విరమించ ప్రసక్తే లేదు. ఏ రోజైతే మాకు డిమాండ్స్ అన్ని ఫుల్ఫిల్ అయ్యి జీవోస్ రిలీజ్ అవ్వడం, అటెస్టెడ్ కాపీ ద్వారా కార్యాచరణ జరగడం అనేది జరుగుతుందో అప్పుడే మేము విరమించుకుంటామని health minister గారికి, revanth reddy గారికి మేము ఈ మీడియా ద్వారా ఇన్ఫార్మ్ చేస్తున్నాం. జూడాల సమస్యలు వెంటనే గ్రీన్ ఛానల్ వెంటనే, గ్రీన్ ఛానల్ వెంటనే, కేఎంసీలో రోడ్లు వెంటనే, కేఎంసీలో రోడ్లు వెంటనే. జై జూడా, జై జూడా, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.